Hi friends, trading facts YouTube channel స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. ముందు కొద్దిగా వేరే పనులతో బిజీ ఉండటం వలన వీడియోస్ లేట్ అవుతున్నాయి. ముందు ముందు కొంచెం ఎక్కువగానే వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ అనాలిసిస్ వీడియోస్ ఇవన్నీ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తా. అయితే కొంచెం బిజీగా ఉన్నానని అంటున్నాను కదా. అయితే ఈ మధ్య కొంచెం ఫోన్ కాల్స్ చేసి మెసేజెస్ కూడా ఏం చెప్తున్నారంటే, బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ అనేటువంటి వ్యక్తి, ఇక్కడ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ అంటే ఊహాజనితమైనటువంటి పాత్ర, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. సో ఈ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ కొత్త ప్రయత్నాలు, కొత్త యుక్తులు, కుయుక్తులు పన్నుతున్నాడు అని చెప్పేసి నాకు ఒకటే మెసేజెస్ వస్తున్నాయి అన్నమాట. పాపం చాలామంది నష్టపోయారు కదా, ఇతని వల్ల దాదాపుగా ఆరు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ సంగతి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఈ కుటుంబ వాళ్ళు ఏం చేస్తున్నారు, అరే మేము నష్టపోయాము ఎటు తిరిగి ఇంకోరెవరు కూడా ఇట్లా నష్టపోవటం పోకూడదు, కొంచెం ప్రయత్నం అనేటువంటిది చేయండి, మీరు వీడియోస్ ఆపారు అని చెప్పేసి చెప్తున్నారు. మనం ఇప్పటికే నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేటువంటి చేసాము, అవేర్నెస్ దాదాపుగా వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ బిజినెస్లు దెబ్బతినిపోయినాయి. అంటే ఎవరు మోస మోస మోసపోట్లు పోయే పరిస్థితుల్లో లేదు. అయితే మనోడు కొత్త కొత్తగా చేస్తున్నాడు అని అంటే, నేను అసలు ఈ మధ్యకాలంలో మనోడు వీడియోస్ చూడలేదు, ఈరోజు చూడటం అనేటువంటి జరిగింది. అంటే ఎక్కువగా మెసేజెస్ వస్తున్నాయి కదా. సో మొత్తానికి మాత్రం ఇప్పుడు ఇంతకుముందు మేము రోజుకు రెండు వీడియోస్ చేస్తే మా ఇంట్లో పిల్లలు తంతారన్నాడు కదా, మరి రోజుకి ఈ లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో దాదాపుగా గంటకి ఆరు దాదాపుగా ఎనిమిదో తొమ్మిదో వీడియోస్ అనేటువంటివి చేశాడు. సో మరి ఇన్ని మరి నేనైతే అట్లా అనను, ఎందుకంటే ఫ్యామిలీ అనేటువంటిది బాగుండాలి, ఎవరైనా సరే భార్య బిడ్డలుతో కుటుంబం హ్యాపీగా ఉండాలి, ఇది మెయిన్ కాన్సెప్ట్ అనమాట నాది. సో మీ అందరికీ తెలిసినటువంటిదే. అసలు మనోడు ఎంత అంటే, ఇప్పుడు ఏదో నాలుగు రోజులు డబ్బులు వచ్చేసినాయి, ట్రెండింగ్ మార్కెట్లో ఎవరైనా సరే డబ్బులు తీస్తారు, అది వేరే విషయం. సో ఇంత ట్రెండింగ్ మార్కెట్లో డబ్బులు తీసేసి ఒక వారం డబ్బులు తీసేసి నాకు చూడండి అని జబ్బలు జారచడం ఏదైనా చేస్తూ ఉన్నారు కదా. గతంలో కూడా సేమ్ ఇలానే చేశాడుగా, మీరు అందరూ ఆలోచించండి. గతంలో కూడా డబ్బులు చెట్ల కాస్తాయని, బంగారు గని ఉందని, ఇక్కడ వేలు కాదు కోట్లు అని చెప్పేసి ఇట్లా రకరకాలైనటువంటి కాన్సెప్ట్స్తో వీడియోస్ చేశాడు కదా. చేసి మరి ఏమైంది? మీరు ఆలోచించండి. మీరు పెట్టేది డబ్బులు, మీ జీవితాన్ని పెడుతున్నారు. సో మరి అంతకుముందు ఒక కోటి రూపాయలు ఎగిరిపోతే టెక్నికల్ గ్లిచ్ అని చెప్పేసి ట్రేడింగ్ ప్లాట్ఫామ్ మీద తోసేసాడు. తర్వాత లాస్ట్లో వచ్చినాయి, వస్తాయి వస్తాయి అని చెప్పేసి అన్నాడు. అట్లా అట్లా మొత్తం మునిగిపోయారు. దాదాపుగా ఆరు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. దాదాపుగా పది కోట్ల రూపాయలు ప్రజలు అనేటువంటి వాళ్ళు, ఈ ట్రేడర్స్ నష్టపోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి కొత్తగా ట్రేడింగ్ ప్లాట్ఫామ్లోకి వచ్చేటువంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీ అంతటి మీరు కొద్ది సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి.
మనోడు పెట్టే క్యాప్షన్స్ కూడా ఎలా ఉంటాయన్నా, ఎలా అంటున్నా అంటే ఇలాంటి మనిషినా మేము వదులుకుంది అని చెప్పేసి, అంటే వంద రూపాయలు కోటి రూపాయలు అని స్టార్ట్ చేశాడు కదా, నాలుగు రోజులు డబ్బులు రావచ్చు కాక. కానీ మీరు ఒకసారి ఆలోచించండి, దాదాపుగా పదకొండు లక్షల లాస్ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన యొక్క అకౌంటు ఆల్మోస్ట్ ఆల్ పదకొండు వేల రూపాయలు మిగిలినాయి. ఈ పదకొండు వేల రూపాయలు పదకొండు కోట్లు ఎప్పటికి కావాలా? మీరు ఆలోచించండి. మధ్యలో దెబ్బలు తగలకుండా ఉంటాయి, ప్రతిరోజు లాభాలే వస్తాయా? సరే, లాభాలే వచ్చినా ఎన్ని సంవత్సరాలు పడుతుంది, దానికి ఇంట్రెస్ట్లు ఏంటి, ఏంటి చాలా కథలు ఉంటాయి కదా. నెలకే ఇరవై రెండు వేల రూపాయల ఇంట్రెస్ట్ అనేటువంటిది వస్తుంది. సో ఇప్పటికీ అకౌంట్ ఒకటి కూడా జీరో కాలేదని అంటున్నారే. ఇప్పుడు పదకొండు లక్షల రూపాయలది పదివేల రూపాయలకి వస్తే ఇంకేంటి పరిస్థితి? ఎక్కడ పదకొండు లక్షలు, ఎక్కడ పదివేల రూపాయలు? మీరే ఆలోచించండి. అంటే జీరో అయితేనేనా మొత్తం నాశనం అయినట్టు? అంటే ఇది మభ్య పెట్టడానికి మళ్ళా బాంచేత దీనేమో మళ్ళీ లైన్లోకి వచ్చేసేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఒక డ్రామా అన్నమాట. సో ఈ డ్రామాకి ఎవరో ఒకరు కొత్త వాళ్ళు పడతారు, పాత వాళ్ళు కూడా అరే వస్తున్నాయేమో అని చెప్పేసి మళ్ళా పరిగెత్తారు. ఎందుకంటే మనోడు కాన్ఫిడెంట్గా చెప్పేటువంటిది. మీరు ఎప్పుడైనా సరే ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైనా ఒక చార్ట్ని పెట్టేసి ఇదిగో ఇట్లా ఇట్లా వచ్చింది ఇట్లా అని ఎప్పుడైనా సరే అనాలిసిస్ చేశాడా? గత నాలుగు సంవత్సరాల్లో ఒక్క చార్టును కూడా అనాలిసిస్ చేయనటువంటి వాడు ఇప్పుడు ఈ విధంగా డబ్బులు వచ్చేస్తున్నాయంటే మీరు ఎట్లా నమ్ముతున్నారు? మీరు ఎలా నమ్ముతున్నారు? ఏ విధంగా మీరు బిలీఫ్ చేసేసేసి ఇదిగో ఎవిడెన్సే కానొస్తుంది కదా. ఇంత లక్షల లక్షల డబ్బులు పోగొట్టుకొని మళ్ళానంట నిన్ను మిస్ అయ్యామే అని చెప్పేసేసి అంటే వీళ్ళంతా ఫీల్ అవుతారంట ఓ సంవత్సరం తర్వాత. గతంలో కూడా ఇట్లానే ఇండియన్ మార్కెట్లో ఫక్త్ బిజినెస్ మ్యాన్ అనమాట. గతంలో కూడా ఇండియన్ మార్కెట్లో కూడా ఇట్లానే స్టార్ట్ చేసేసి జనం దగ్గర ఆ ఫార్ములాలు ఈ ఫార్ములాలు అని చెప్పేసి అమ్మేసి నానా రకాలైన బీభత్సం చేసేసి మనోడు మాత్రం పిచ్చ పిచ్చగా డబ్బు సంపాదించుకున్నాడు. ఆఖరికి సామాన్యులు చాలా చిత్రవధలు అనుభవించేశారనమాట. సో చాలా డబ్బును పోగొట్టుకున్నారు. ఆఖరికి కాపీ ట్రేడింగ్ అని పెడితే దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ పది కోట్ల రూపాయలు అంటే ఒక్క విషయాన్ని మీరు ఆలోచించండి, పది కోట్ల రూపాయలని నష్టపోయారు. సో ఇదంతా కూడా చూస్తుంటే ఇతన్ని అంటే ఇంత జరిగినా కూడా ఇతన్ని మనం మిస్ అయ్యామే అని చెప్పేసి సంవత్సరం తర్వాత ఏంది పరిస్థితి? ఎంతోమంది రోడ్డును పడ్డారు కదా, లక్షల లక్షలు పోగొట్టుకున్నారు కదా. మరి మీ కుటుంబంలో మీరు ఎంత సఫర్ అవుతున్నారు అనేటువంటి విషయం మీకు తెలుసు కదా. కాబట్టి మిగతా వాళ్ళు ఎవరు కూడా ఈ కాపీ ట్రేడింగ్ అని ఇవన్నీ మీకు అనవసరం. మీరు సొంతంగా సబ్జెక్టును నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి, కానీ ఇతరుల మీద ఆధారపడతారు. వాడు కాపీ ట్రేడింగ్ చేస్తాడు, యాభై శాతం కమిషన్ దొబ్బేస్తాడు. ఈ కాపీ ట్రేడింగ్ చేసేటువంటి వాళ్ళు చేసే పని ఏంటంటే, ఒకే లెవెల్ దగ్గర బై అండ్ సెల్ చేస్తారు. అంటే బై అండ్ సెల్ అని చేసినప్పుడు ఏదైతే లాభానికి వస్తుందో దాన్ని బుక్ చేస్తుంటారు అనమాట. అది ఎవడైనా మీరు చేసినా కూడా, మీరు పెట్టేటువంటి డబ్బులు మీరు చేసుకున్నా కూడా మీకు హ్యాపీగా వస్తాయి. ఆ యాభై పర్సెంట్ కమిషన్ పోదు కదా, వచ్చే లాభం అంతా మీకే వస్తుంది కదా. ఒకసారి ఆలోచించండి. అలాగే ఇటువంటి వాడి యొక్క రెఫరల్ లింక్స్ నుంచి బయటకు వచ్చేసేయండి. ఎవరైనా సరే రావాలి అనుకుంటే seven four one six double one four zero double four ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మీ అంతా కూడా గైడెన్స్ అనేటువంటిది ఇస్తాను. అలాగే నాకు చాలా రహస్యం అనేటువంటిది తెలిసింది అని చెప్పేసి చెప్పాడు. అంటే ఈ స్టాక్ మార్కెట్లో పెద్ద రహస్యం ఇయే, ఈ రహస్యాలు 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 అని చెప్పేసి గతంలో ఇట్లాంటి తమ్నేల్స్ పెట్టి చాలామంది అట్రాక్ట్ అయ్యారు. ఒక్క ఉదుటిని వీటి దగ్గరికి వెళ్ళిపోదాము అని చెప్పేసి చాలామంది అనుకున్నారనమాట. ఎందుకంటే కాన్ఫిడెంట్గా మాటలు చెప్తాం. ఇప్పుడు ఎంతమంది యూట్యూబర్స్ ఉన్నారు, మీకు కనీసం ఆలోచించండి, ఇంతమంది యూట్యూబర్స్ ఉన్నారే, ఈ స్టాక్ మార్కెట్ మీద చెప్పేటువంటి ప్రతి ఒక్కడు కూడా ఎనాలిసిస్ చేసి చార్ట్లను చెప్పి అది ఇదని ఎంతో నెత్తి నోరు కొట్టుకొని చెప్తూ ఉంటారు. అటువంటి వాళ్ళని నమ్మకుండా ఎటువంటి మోసగాళ్ళని నమ్మితే ఆఖరికి ఆరు వందల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఒకరు అయితే ప్రాణాలే పోయినాయి, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చినాయి, ఎన్నో జరిగినాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళని మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దు. విద్య ఇంకోటి చెప్తున్నాను, నాకు విద్య ఉంది. అసలు ఈ విద్య ఎక్కడ నేర్చుకున్నాడు? నేను నమ్ముకున్నాను ట్రేడింగ్ ఒక్కటి, ట్రెండింగ్ మార్కెట్లో వస్తుంది. మార్కెట్ అన్న తర్వాత ఒడిదుడుకులు అనేటువంటి సహజమే. కానీ గత నాలుగు సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారంగా పెట్టుకొని చాలామంది పబ్లిక్ని ఇంకా మోసం చేస్తూ ఇంకా మైమరిపించేటువంటి మాటలు ఈ మధ్య మరలా అసలు బీభత్సంగా చెబుతున్నాడు. మీరు తడిగుడ్డేసుకొని పండుకోవటమేనంట. అసలు ఏంటి ఇప్పుడు ఇన్ని పోయినాయే, నీ డబ్బులే పోయినాయి కదా, కోటి ఇరవై ఐదు లక్షలు పోయినాయి, ప్రజల డబ్బులు పది కోట్ల రూపాయలు పోయినాయి, ఇంకా ఎంత పోయి కొట్టుకొని కూడా మీరు తడిగుడ్డేసుకొని పండుకోవటమే అని చెప్పేసేసి ఎంత నా ట్రేడ్స్ నా దమ్ము అంటావు, బిట్ కాయిన్తో ఆడుకోవటం నాకు బాగా వచ్చు అంటావు. బిట్ కాయిన్తో ఆడుకోవటం బాగా వస్తే ఇదంతా ఈ గందరగోళం అంతా ఎందుకు జరిగింది? ఇన్ని లక్షల కోట్ల రూపాయలు, పది కోట్ల రూపాయలు ఎందుకు నష్టపోయారు? సో ఇవన్నీ కూడా మీరు బాగా గమనించుకోండి. కొత్త వాళ్ళు ఎవరు కూడా మీ అంతటి మీరుగా సబ్జెక్టుని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి మోసగాళ్ళు కనుక యూట్యూబ్ ప్లాట్ఫామ్స్లో వీటిలో కనుకుంటే ఇప్పుడు చూడండి ఎంత నింపాదిగా చాలా జాగ్రత్తగా నవ్వుతూ ఎంతో ప్రేమను కురిపిస్తూ ఎట్లా మాట్లాడుతున్నాడు. సో ఇదంతా వ్యాపారంలో ఉండేటువంటి కొన్ని ట్రిక్స్ అన్నమాట. సో ఇటువంటి వాళ్ళ వల్ల పడొద్దు. ఇటువంటి వాళ్ళు యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఉంటే ఖచ్చితంగా ముందు వచ్చేటువంటి తరాలు కూడా చాలా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుందన్నమాట. సో వీళ్ళు వీళ్ళ ప్లాన్స్, వీళ్ళ యొక్క ప్రాపగాండా అనేటువంటిది ఆపుకోరు. ఇటువంటి వాళ్ళని మనమే నియంత్రించాలి. కాబట్టి ఇటువంటి వాళ్ళ నుంచి బయటికి వచ్చేసేసి తగిన గుణపాఠం ఇటువంటి వాళ్ళకి చెప్పాలి. ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయబాకండి. మీ వలన మీ కుటుంబాలే ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నాయి. తర్వాత వచ్చేటువంటి వాళ్ళు కూడా ఎవరైనా వీడిని నమ్మి కనుక ఎంటర్ అయితే వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయ్యే ప్రమాదం ఉంటుంది. సో మీ వంతుగా గనక ఇతన్ని గనక బహిష్కరించగలిగితే మీరు ముందు తరాలకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you, thank you very much.